Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ధ్యాన సమ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం అపొస్తలుల కార్యములు నుంచి ధ్యానాలు మొదలు పెట్టుకున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తలుల కార్యములు ఆ రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి ముప్పై ఆరవ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకొని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం ఆ పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు చదివి వినిపిస్తాను. అయితే పేతురు ఆ పదునలుగురితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. చెవియొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహించినట్లు మీరు మత్తులు కారు, ప్రొద్దుపొడిచి జామున కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. చదివిన వాక్యమును దేవుడు దీవించును గాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా పేతురు యొక్క ఉపన్యాసము, పీటర్ సర్మన్ అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, శిష్యులు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత వివిధ భాషల్లో మాట్లాడగల సామర్థ్యాన్ని యూదులకు వివరించారు. వారు వారు ప్రవచించారు అనే ప్రవక్త యోవేలు ద్వారా పలికిన మాటలు ఇక్కడ జ్ఞాపకం చేయడం జరిగింది కదండి. అదే విషయాన్ని పేతురు కూడా వివరించాడు తన ప్రసంగంలో. అంటే ప్రభు దినము సమీపములో ఉందని అర్థం కదండి. ఆ ఆ దినమున యేసు ప్రభువారు ఏ విధంగా కార్యాలు చేయబోతున్నారో పేతురు తన ప్రసంగంలో వివరించారు. పరిశుద్ధాత్మను పరలోకము నుండి భూమి మీదకి పంపింది దేవుడే.
యేసు ప్రభువారు సిలువ వేసి చంపి ఆయనను ఆయనను విఫలమయ్యేటట్లు విఫలమైనట్లు ప్రజలు భావించారు, యూదులు అనుకున్నారు. కానీ దావీదు ప్రవచించినట్లుగానే యేసు ప్రభువారు మరణము నుండి లేచి అందరికీ రక్షకునిగా మారడానికి పరలోకానికి వెళ్ళాడనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం కదండి. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా మనం సారాంశంగా చూడగలుగుతాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు. గతంలో దేవుడు తన ప్రజల కోసము మధ్యవర్తిత్వం వహించడానికి నిర్దిష్ట వ్యక్తులపై తన ఆత్మను కుమ్మరించాడు. కానీ ఇప్పుడు అతను ప్రతి ఒక్కరిపై తన ఆత్మను కుమ్మరించాడు మరియు ప్రవచించడానికి అందరికీ శక్తినిచ్చాడు దేవుడు. ఈ విషయాన్ని ఆలోచించాడు. దేవుడు మన మీదనే ఆత్మను ప్రతి ఎవరైతే దేవుని యొద్ద ఉన్నారో, ఎవరైతే దేవుని నమ్ముకున్నారో వారందరినీ కూడా దేవుడు పరిశుద్ధాత్మతో నింపుతాడు అనే విషయాన్ని దేవుని వాక్యం మాట్లాడుతుంది. పరిశుద్ధాత్మ మన పైకి కూడా వస్తాడు. దేవుని వాక్యం అర్థం చేసుకోవడానికి మనకు సహాయం చేస్తాడు మరియు ప్రపంచానికి దేవుని చిత్తాన్ని ప్రకటించే ప్రవక్తలా ఉండడానికి మనలను సిద్ధం చేస్తాడు కదండి. ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధం చేస్తాడు ఈ లోకానికి దేవుని చిత్తాన్ని తెలియచేయడానికి, ఆయన మాటలు మనం తెలియచేయడానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు అనే సత్యాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు లోతైన విషయాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి పేతురు పదహారవ కీర్తనను ఇక్కడ ఉదహరించి యేసు యొక్క గొప్ప కార్యాలు గురించి వివరించాడు మరియు ఆయన ఏ విధంగా నిర్దోషంగా మరణించాడో, మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఆయన పునరుత్థానం యొక్క విషయాలను కూడా ఇక్కడ సాక్ష్యం ఇచ్చాడు. దావీదు యొక్క కీర్తన పునరుత్థానం యొక్క నిరీక్షణను వ్యక్తం చేస్తుంది, వివరిస్తుంది. మరి భవిష్యత్తులో మరణం యొక్క శక్తిని జయించే మెస్సయ్య యొక్క ప్రవచనాన్ని అందరికీ తెలియజేస్తుంది అనే విషయాన్ని మనం చూడగలం. యేసు దేవుని వాక్యములో నమోదు చేయబడినట్లుగా జీవించాడు మరియు దేవుని వాక్యము అతని పరిచర్య మరియు జీవితానికి సాక్ష్యం ఇస్తుంది కదా. ఈ విషయాలు మనం ఆలోచించాలి. యేసు ప్రభువారి యొక్క జీవితం మన జీవితంగా మారుతుందా? మరియు మన జీవితము ఇతరులకు సజీవ సాక్ష్యంగా మారుతుందా? ఈరోజు విషయాన్ని ఆలోచించాలి. యేసు ప్రభువారి జీవితము మన జీవితంగా మారాలి. మన జీవితం ఇతరులకు సజీవ సాక్ష్యంగా ఉండాలి. అదే దేవుడి వాక్యం ఈరోజు గుర్తు చేస్తుంది.
యేసుప్రభు వారి జీవితం మన జీవితంగా మారాలి. ఏ విధంగా ఉంది మన జీవితం? ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ వాక్యమును బట్టి వందనాలు. అవునైనా మమ్మల్ని మీ ఆత్మతో నింపావు, నీ శక్తితో నింపావు. ఈ లోకంలోనే సాక్షులుగా ఉండడానికి సాయం చేస్తాం. ఇంకా రెట్టింపైన శక్తి దయచేయమని, మార్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.